నల్గొండ పట్టణం క్రాంతినగర్లోని శ్రీ వీరాంజనేయ స్వామి శ్రీ పార్వతి శివ పంచాయతన రామలింగేశ్వర స్వామి దేవాలయంలో నవగ్రహ పునఃప్రతిష్ఠ మరియు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లక్ష్మీ గణపతి ఒంటె వాహన ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ ప్రతిష్టాపన కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నల్గొండ పట్టణం క్రాంతినగర్లోని శ్రీ వీరాంజనేయ స్వామి శ్రీ పార్వతి శివ పంచాయతన రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలు శని ఆదివారాలలో ఘనంగా జరిగాయి. తొలి రోజు శనివారం పూజలు, హోమాలు, అభిషేకాలు విశేషంగా నిర్వహించారు. ఆదివారం రోజు విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలు ఘనంగా జరిగాయి. అర్చకులు కోట నాగరాజు, శశిశర్మ, బాలుశర్మల ఆధ్వర్యంలో ప్రతిష్టాపన మహోత్సవాలు వైభవంగా జరిగాయి. అనంతరం విచ్చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ దేవాలయ అభివృద్ధికి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలకు భక్తులు తమ వంతు సహాయ సహకారాలు అందజేశారని తెలిపారు. భక్తుల సహకారంతో ఆలయంలో ఎన్నో కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. రానున్న రోజుల్లో ఆలయ అభివృద్ధికి భక్తులు మరింతగా సహకారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ నూనె రంగయ్య, కలకుంట్ల రాజలింగం, సభ్యులు పానెం వెంకట్రావు, అంజయ్య గౌడ్, కర్ణ అడివప్ప, మునాస వెంకన్న, సత్యనారాయణ, పొగాకు నాగరాజు, కాలనీవాసులు మరియు విగ్రహదాతలు doctor Krishna Chaitanya, doctor Sindhura, Karne Varaprasad, Jillapalli Yadaiah, Mamidi Kotappa, doctor Shobharani, doctor Hussain Reddy, doctor Aparna, doctor Vinay Kumar Reddy, doctor Tejaswini Reddy, doctor Narahari, doctor Rajeshwari తదితరులు పాల్గొన్నారు.
శివుడా శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారా, శివుడే దేవుడు కాదంటారా.
మంగళం సుబ్రహ్మణ్య స్వామికి శుభమంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, మంగళం
అందరు రెండు చేతులు పైకెత్తండి, రెండు చేతులు.
మంగళం మంగళం నిత్య శుభ మంగళం.
ఈరోజు నల్గొండ పట్టణంలోని నలభై రెండు వార్డులో ఉన్నటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో గత ఇరవై సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఆ నూతన నవగ్రహాలకి నూతన ప్రతిష్టాపన కార్యక్రమం ఈరోజు నిన్న ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమంలో కాలనీవాసులు, భగవద్బంధువులు, భక్తమహర్షి అధిక సంఖ్యలో వేంచేసి యొక్క కార్యక్రమాన్ని తిలకించి కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు. అలాగే ధన వస్తువులపైన సహాయ సహకారాలు అందించి దేలా దేవాలయ అభివృద్ధి కూడా తోడ్పాటు చేస్తున్నారు అందరూ కూడా. వారందరూ కూడా ఆ యొక్క నూతనంగా నిర్మించినటువంటి లక్ష్మీ గణపతి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క నవగ్రహ అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ప్రతి సంవత్సరం వరకు కూడా దేవాలయంలో కార్తీక మాసంలో కానీ, శ్రావణ మాసంలో కానీ, చతుర్మాస వ్రతం కూడా ఈ యొక్క దేవాలయంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. సామూహిక సత్యనారాయణ పూజాకాలకాలు కానీ, అలాగే దేవి నవరాత్రి ఉత్సవాలు కానీ, కార్తీక మహోత్సవాలు కానీ ఘనంగా ఈ దేవాలయం నిర్వహించబడతాయి. ఈ యొక్క దేవాలయంలో నిర్వహించేటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా భక్త మహాశయులు అధిక సంఖ్యలో వేంచేస్తూ వారి కోరికలు తీరుస్తూ తీర్చుకుంటూ అనుకున్న కార్యక్రమాన్ని నెరవేర్చుకుంటూ ఆ స్వామివారిని ఎల్లవేళలా సదా స్మరిస్తూ ఉంటారు. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన దాతలందరూ కూడా పేరు పేరున యొక్క శ్రీ వీరాంజనేయ స్వామి మరియు శ్రీ పార్వతీ శివ పంచాయతీ రామలింగేశ్వర దేవస్థానం అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ శివోహం.
హనుమాన్ దేవాలయము రెండు వేల నాలుగు సంవత్సరంలో అది ప్రతిష్ఠ చేయబడింది. చాలా హనుమాన్ ఏదైతే ఉందో మహిమాత్ముడు దేవుడు, పురాతన దే దేవుడు. కోరికలను ఇట్టే మనం ఎలా కోరుకుంటే అలా తొందరలో ఏంటంటే ఆ కోరికలన్నీ ఫలించి ఈ యొక్క అభివృద్ధికి కారకులైనారు. అనుకోకుండా ఏమిటంటే ఈ శివాలయం నవగ్రహాలు డ్యామేజ్ కావటం వల్ల వాటిని పునఃప్రతిష్ఠ, వాటితో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మరియు లక్ష్మీ గణపతి మరియు హనుమాన్ వాహనం ఒంటె ఇవన్నీ కూడా నూతనంగా మరి చేయాల్సి వచ్చింది. అవన్నీ చేసినాము. అనేక ఖర్చులు మరి భరించాల్సి వస్తున్నది. మరి భక్తులంతా సహకారం ఇస్తున్నారు. ఇంకా కూడా సహకారం ఇచ్చి మరి ఆదుకోవాలని నేను అందరినీ ప్రార్థిస్తున్నాను.
నల్లగొండ పట్టణంలోని నలభై రెండవ వార్డు నందు రైల్వే స్టేషన్ రోడ్ వీరాంజనేయ మరియు పంచాయతన దేవస్థానం నందు గత రెండు రోజులుగా నవగ్రహ పునఃప్రతిష్ఠ, లక్ష్మీ గణపతి మరియు సుబ్రహ్మణ్యేశ్వర విగ్రహాలు ప్రతిష్ఠించుకోవడం ఈరోజు జరిగినది. ఈ యొక్క కార్యక్రమం నిన్న శనివారం రోజున కలశ పూజ మరియు నవగ్రహాలకు జలాభి క్షీరాభిషేకము మరియు హోమం చేసుకోవడం జరిగింది. ఈరోజు ఉదయము నవగ్రహాలు ప్రతిష్ఠించుకోవడము, అలాగే లక్ష్మీ గణపతిని మరియు సుబ్రహ్మణ్యేశ్వరుని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. అలాగే ఈ తదనంతరం పరమశివునికి అష్టాభిషేకాలు, తదనంతరం భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించబడును.